కుమారి గారు, ఈ లాక్డౌన్ పీరియడ్లో మీరు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారు? మీ ఫీల్ ఎలా ఉంది?
అందరికీ నమస్కారం అండి. నేను Koyyana Kumari, Alliance Club International Committee చైర్పర్సన్గా పనిచేస్తున్నాను. అంటే ఇంచుమించుగా మనకి లాక్డౌన్ స్టార్ట్ అయ్యి ఈ కరోనా మహమ్మారి బారిన పడి ఇంచుమించుగా 50 రోజులు అవుతుంది. మన జనం అందరూ కూడా ఇంటికే పరిమితం అయిపోయారు. ప్రపంచాన్ని కుదిపేసిందని చెప్పాలి ఈ కరోనా మహమ్మారి. మానవాళికి ఇది ఒక కనువిప్పు. గతంలో ఈ సనాతన సంప్రదాయాలనే ఇప్పుడు మనం ఆచరిస్తున్నామండి. అజ్ఞాతవాసాలు, అరణ్యవాసాలు, అష్టదిగ్బంధనాలు ఇవన్నీ కూడా పురాణాలు, ఇతిహాసాలు మనకి ఇచ్చినటువంటి ఇంధనాలే. సో దాన్ని ఇవాళ మనం అనుసరణలోకి తీసుకొస్తున్నాము. ఇక మా అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్ తరపున చాలా సేవా కార్యక్రమాలు చేపట్టాము. జిల్లా లెవెల్లో బాగా జరుగుతున్నాయండి. కాకినాడలో కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇక RAJAHMUNDRY లో వచ్చేటప్పటికి ఎన్నో మహిళా క్లబ్లు ఉన్నాయి. అలాగే మా సాధనా క్లబ్ నుంచి సీరాలక్ష్మి గారు కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అలాగే ప్రతి క్లబ్ కూడా ఒకటి మించి ఒకటి సర్వీస్ కార్యక్రమాలు చేస్తుంది. ఈ మధ్యన మేము వరుసగా వేరే వేరే ప్రాంతాల్లో డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి నీడీ పీపుల్ అందరికీ కూడా కావాల్సినవన్నీ కూడా అందజేస్తున్నాము. మరి కాయగూరలు కానీ, బియ్యం కానీ, పప్పు ఉప్పులన్నీ కూడా ఇస్తున్నాము. మొన్న ఈ మధ్యన ఆటో కార్మికులందరికీ కూడా ఒక 40 మందికి బొమ్మూరు పరిసర ప్రాంతాల్లో ఇవ్వడం జరిగింది. అలాగే అంగన్వాడీ టీచర్స్కి, ఆశా కార్యకర్తలకు కూడా అందజేశాము. అలాగే ఇటీవల మా ప్రెసిడెంట్ సీరాలక్ష్మి గారి సహకారంతో లంక ప్రాంతాలకు వెళ్ళి అక్కడ చాలామందికి కూడా అక్కడ కావాల్సిన అవన్నీ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలాగే ఈ రోజున మరి వివేకానంద మహారోగ్య ఆరోగ్య కేంద్రంలో కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మా యొక్క క్లబ్ యొక్క స్పాన్సర్స్ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ఆరోగ్య కేంద్రానికి మేము తరచూ వస్తుంటాము. ఎప్పుడు ఏదో కార్యక్రమం చేస్తుంటాం. వీళ్ళకి ఎంసీఆర్ చెప్పల్స్ ప్రొవైడ్ చేయడం అన్నీ చేస్తుండేవాళ్ళం. ఇవాళ ఈ కార్యక్రమం వీళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసాము. వాళ్ళు చాలా హ్యాపీ అయ్యారు. అలాగే ఇంకా ఎక్కడెక్కడ నీడుందో తెలుసుకొని రానున్న కాలంలో కూడా మా క్లబ్బు సభ్యులందరూ సహాయ సహకారాలతో మంచి కార్యక్రమాలు చేపట్టాలని సంకల్పించామండి. Thank you అండి.